ఇప్పుడు మనం బంధాలు త్రిబంధాస్లోకి వెళ్దాం. అసలు బంధం అంటే ఏంటి అంటే, బంధము అంటే బంధించుట. ఏం బంధించాలి అంటే న్యూరోమస్కులర్ సిస్టమ్ని ఒక్కసారి లాక్ చేసి పట్టుకోవాలి. లాక్ అంటే బంధించడమే కదా. మనం చెప్పుకున్నాం, బయటకు వెళ్ళేటప్పుడు హౌస్కి ఒకసారి లాక్ చేసి బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి ఓపెన్ చేస్తే ఎయిర్ అంతా ఒక్కసారి ఫ్లో ఎలా అయితే వెళ్తుందో, అలాగే ఈ బంధాలు చేయడం వల్ల ఆ యొక్క ప్రాణశక్తి ఆ ఫ్లో కూడా ఒక్కసారిగా ఆ ఫ్లో అలా పెరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ క్లియర్ అవుతాయి. ఈ యొక్క బంధాల వల్ల మనకి ఏమవుతుందంటే ఈ యొక్క ఎండోక్రైన్ సిస్టము, అలాగే ఈ చక్రాలన్నీ కూడా మూలాధారం నుంచి ఆజ్ఞా చక్రం వరకు ప్రతి చక్ర స్థానం కూడా చక్ర శుద్ధి అవుతుంది అనమాట. చాలా అద్భుతంగా మనకు మంచి జరుగుతుంది. అలాగే ఎవరైతే చేయకూడదు అనుకున్నానో వారు మాత్రం చేయకూడదు. ఓకే, ముందుగా జలాంధర బంధాన్ని చేద్దాం. అందరూ ఆది ముద్ర పెట్టుకోండి. జలాంధర బంధాలు చేయగలిగిన వాళ్ళు తప్పనిసరిగా చేయండి, చేయకూడని వాళ్ళు చేయొద్దు. వాళ్ళు ఇప్పుడు జలాంధర బంధ ఎవరు చేయకూడదు అంటే సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు చేయకూడదు. ఎవరైతే స్పాండిలైటిస్ ఉన్నాయో వాళ్ళు మాత్రం చేయకూడదు. వాళ్ళు తప్ప జలాంధర బంధాన్ని చేయొచ్చు. కుంభకం మాత్రం హార్ట్ ప్రాబ్లం, హై బీపీ ఉన్న వాళ్ళు చేయొద్దు. నిండు శ్వాస తీసుకోండి. ఇన్హేల్, పూర్తిగా శ్వాస తీసుకోవాలి. శ్వాస వదిలేస్తూ కిందికి, అలాగే లాక్ చేయండి. ఉండగలిగినంత సమయం ఉండాలి. బహిర్కుంభకం one two three four five. Inhale center. పూర్తిగా అలా చేస్తూ ఉండాలి. ఒక్కసారి ఎవరైతే చేస్తున్నారో వారికి చూడండి, ఈ జలాంతర బంధ, ఉడ్యాన బంధ, మూల బంధాలు ఒకసారి చూపిస్తాను. జలాంతర బంధ చూడండి, ఈ జలాంతర బంధ, ఈ జలాంతర బంధ ఇక్కడ చూడండి, ఈ త్రోట్ ఏరియాలో ఇక్కడ దీన్ని మనం త్రోట్ లాక్ అని కూడా అంటాం. త్రోట్ లాక్ ఏరియా చూడండి, ఇక్కడ ఈ ఏరియాలో మన ఫోకస్ అంతా ఆ ఏరియాలో పెట్టాలి. చక్కగా శ్వాసను పూర్తిగా తీసుకుని చేయొచ్చు, శ్వాసను వదిలేసి చేయొచ్చు. జలాంతర బంధాలు అంతర్కుంభకం, బహిర్కుంభకం రెండూ చేయొచ్చు అనమాట. సో ఒకవేళ మీరు బహిర్కుంభకం చేయాలంటే బహిర్కుంభకం చేయండి, అంతర్కుంభకం చేయాలంటే అంతర్కుంభకం, రెండూ చేయొచ్చు. ఓకే, ఇది జలాంతర బంధ. ఓకే, ఇది ఉడ్యాన బంధ. ఉడ్యాన బంధ అంటే చూడండి ఇక్కడ నాభిస్థానం, నాభిస్థానంలో. సో గమనించుకోండి, ఉడ్యాన బంధ అంటే నాభిస్థానం, చక్కగా లాగి పట్టుకోవాలి. మణిపూరక చక్రం అలాగే అనాహత చక్రాలకి మంచిది అనమాట. ఓకే, ఇది మూల బంధం అంటే యానస్, యానస్ లాక్ అనమాట. యానస్ లాక్ అంటే మలద్వారాన్ని మూత్రద్వారాన్ని కూడా లాగి పట్టుకోవాలి మనం. సో ఈ ప్లేసెస్ ఇవి గుర్తుపెట్టుకోండి. ఓకే, జయ గురుదత్త. చక్కగా గుర్తుపెట్టుకోండి. ఈ బంధాల వల్ల చాలా మంచి. చేయకూడదు చెప్పాను కదా, వారు మాత్రం చేయకూడదు. Ready, start. శ్వాసను బాగా తీసుకోండి. ఇప్పుడు శ్వాసను గొంతు ప్రాంతాన్ని తీసుకుని లాక్ చేసి పట్టుకోవాలి. శ్వాసని అంతర్కుంభకం చేయాలి. ఇన్హేల్, శ్వాస తీసుకోండి గొంతు ప్రాంతానికి, అంతర్కుంభకం, లాక్, థ్రోట్ లాక్. శ్వాసను బాగా గొంతులోకి తీసుకున్నాం. అలాగే ఉండండి. One two three four five six seven eight nine ten. ఇప్పుడు పూర్తిగా శ్వాస వదిలేసేయాలి. వదిలేస్తూ చక్కగా జలాంతర బంధ. ఓకే, ఇప్పుడు జలాంతర బంధ మనం అంతర్కుంభకం చేసాం. ఇప్పుడు జలాంతర బంధ ద్విబంధాస్కు వెళ్ళి తర్వాత త్రిబంధాస్కు వెళ్దాం. ద్విబంధాస్లో ముందుగా అంతర్కుంభకం చేయాలి. ద్విబంధాస్ వెయ్యాలి అంటే అంతర్కుంభకం చేయాలి. శ్వాస లోపలికి పంపించి కుంభించాలి. ఓకే, అదే ద్వి త్రిబంధాస్ వేయాలనుకోండి, శ్వాసను బయటికి పంపించి చేయాలి. మూడు కూడా ఇక ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ద్విబంధాస్ వేస్తున్నాం కాబట్టి శ్వాస లోపల పంపించాను. మళ్ళీ ఒకసారి జలాంతర బంధ, శ్వాసను పంపించండి, లాక్ చేయండి. One two three four five six seven eight nine ten. And శ్వాస వదిలేస్తూ అప్. ఇక్కడ ఏమవుతుందంటే శ్వాసని బాగా తీసుకున్నప్పుడు ఎప్పుడైతే లాక్ చేస్తారో ఇక్కడ ప్రాణవాయువు డైరెక్షన్ చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్రాణవాయువు ఎక్కడ ఉంటుంది? ఇక్కడ రెస్పిరేటరీ సిస్టమ్. ఇక్కడ ఈ ప్రాణవాయువు ఊర్ధ్వముఖంగా పైకి వెళ్తున్నటువంటి ఆ ప్రాణవాయువుని జలాంధ్ర బంధం ద్వారా లాక్ చేస్తే ఆటోమేటిక్గా ప్రాణవాయువు డైరెక్షన్ చేంజ్ అయ్యి కిందికి అధోముఖంగా వెళ్తుంది అనమాట. ఊర్ధ్వముఖంగా వెళ్ళే ప్రాణవాయువు అధోముఖంగా వెళ్తుంది. ఓకే, ఇప్పుడు మూలబంధాన్ని వేద్దాం. మూలబంధం వేయాలంటే ఫస్ట్ ప్రిపరేషన్ ఏంటనుకున్నాం మనం? అశ్విని ముద్ర చేయాలి. ఓకే, అశ్విని ముద్ర చేద్దాం. ముందుగా లాగి పట్టుకోండి.
పూర్తిగా వదిలేసేయండి. శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసేయండి. మలమూత్ర ద్వారాలని లాగి పట్టుకోవాలి. మనకి ఏదైనా అర్జెంట్ అయింది అనుకోండి, మోషన్ కానీ యూరిన్ కానీ అర్జెంట్ అయినప్పుడు లాగి పట్టుకుంటాం కదా, అలా పైకి లాగండి, వదలండి. ఒక టెన్ టైమ్స్ చేయండి ప్రాక్టీస్. ఇది అందరూ చేయొచ్చు. అలాగే జలాంధ్ర బంధం చేసేటప్పుడు స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు చేయొచ్చు. కుంభకం మాత్రం హార్ట్ ప్రాబ్లం, హై బీపీ ఉన్న వాళ్ళు చేయకూడదు. బాగా తీవ్రమైన మెడనొప్పి ఉన్న వాళ్ళు అస్సలు చేయకూడదు. చక్కగా చేయాలి, చక్కగా చేయాలి అశ్విని ముద్ర. అలా టెన్ టైమ్స్ చేసిన తర్వాత శ్వాస పూర్తిగా వదిలేసి శ్వాస తీసుకుంటూ మూలబంధాన్ని వేయాలి. Ready, start. చక్క మూలబంధం తీసుకోండి, అలా లాగి పట్టుకోండి, అలాగే ఉండండి, చక్క అలాగే ఉండాలి. మూలబంధం అలాగే వేసి పట్టుకున్నారు. One two three four five six seven eight nine ten and release. శ్వాస వదిలేస్తూ మూలబంధాన్ని వదిలేశారు. ఇక్కడ ఏమవుతుందంటే మూలబంధం ఇక్కడ ఇక్కడ అపాన వాయువు డైరెక్షన్, అపాన వాయువు క్రిందికి వెళ్తూ ఉంటుంది. నాభి క్రింద భాగంలో అపాన వాయువు ఏమవుతుంది, కింద అధోముఖంగా వెళ్తుంది కదా. ఎప్పుడైతే మూలబంధాన్ని వేసామో ఈ అపాన అధోముఖంగా వెళ్తున్నటువంటి అపాన వాయువు ఊర్ధ్వముఖంగా వెళ్తుంది అనమాట, డైరెక్షన్ చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు మనం రెండు కూడా ఏం చేసాము, మనం మూలబంధాన్ని అలాగే జలాంతర బంధాన్ని లోపలికి శ్వాస తీసుకుని బంధించాం కదా. ఈ మూలబంధం వల్ల వచ్చే ప్రయోజనాలు అసలు అక్కడ రీప్రొడక్టివ్ సిస్టమ్ అంటే మూలము అంటే ఏంటి, మొదలు అని అర్థం, వెన్నెముక మొదలు. ఆ మొదలు కొంచెం పైన అక్కడ ఉంటుంది. ఏంటి, ఈ యొక్క పెరీనియం అనేది ఒక మెత్తటి ప్రదేశం ఉంటుంది అనమాట. అంటే మలద్వారానికి మూత్రద్వారానికి మధ్యలో ఉంటుంది. ఆ పెరీనియం దగ్గర ఆ నాలుగు అంగుళాలు వెడల్పోయినట్టు పెరీనియం దగ్గర మనం ఇలా లాక్ చేసి పట్టుకున్నట్టుగా ఫీల్ అవ్వాలి. లాగి పట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా ఆ ఫీల్ తెలుస్తుంది అనమాట. కొంచెం పట్టు చాలా మంచి రీప్రొడక్టివ్ సిస్టమ్ అంతా చాలా చక్కగా అయిపోతుంది. ఓకే, అలాగే మనం ఈ అశ్విని ముద్ర వేస్తున్నాం కదా, హార్స్ పవర్ చూడండి, మలద్వారాన్ని గుర్రం మలద్వారాన్ని అలా లాగి వదులుతూ ఉంటుంది, ఇలా లాగడం వదలడం లాగడం వదలడం చేస్తూ ఉంటుంది ఇలా యానస్ దగ్గర. దానివల్ల హార్స్ పవర్ బాగా పెరుగుతుంది అన్నమాట. అంటే అందుకని చూడు అలా నుంచి నిద్రపోతూ ఉంటుంది గుర్రం, అలా నుంచి చక్కగా గంట నుంచి ఒక మూడు గంటల వరకు అలాగే నిద్రపోతుంది, అంత శక్తి ఉంటుంది అనమాట. అందుకే హార్స్ పవర్ బాగా. అందుకని మనం ఈ అశ్విని ముద్ర బాగా చేస్తే ఆ శక్తి మనకు వస్తుంది, ఆ స్పైన్లో ఉన్న దోషాలన్నీ కూడా తగ్గుతాయి. ఓకే, నిండు శ్వాస తీసుకొని తీసేయండి, Very good. ఇప్పుడు రెండు బంధాలు కలిపి ఒకసారి వేద్దాం. శ్వాస వదిలేసేయండి, పూర్తిగా వదిలేసేయండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ పూర్తిగా శ్వాస తీసుకోండి. జలాంతర్ బంధ లాక్, అలాగే మూల బంధాన్ని లాక్ చేయండి. రెండు ఒకేసారి లాక్ చేయాలి. శ్వాస పూర్తిగా తీసుకున్నాం లోపలికి, మూల బంధాన్ని లాక్ చేసాం, జలాంతర బంధాన్ని వేసాం. ఇక్కడ ఏమవుతుంది గమనించండి. నాభి దగ్గర ప్రాణవాయువు అపాన వాయువు డైరెక్షన్స్ చేంజ్ అవుతున్నాయి. ఆటోమేటిక్గా నాభి దగ్గర సమాన వాయువుగా కన్వర్ట్ అవుతుంది. శక్తి జఠరాగ్ని బాగా ఇంప్రూవ్ అవుతుంది. వదిలేసేటప్పుడు ముందుగా జలాంధ్ర బంధాన్ని రెండు ఒకేసారి వదిలేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. Very good. ద్విబంధాస్ రెండు కూడా శ్వాసను లోపలికి తీసుకుని చేస్తాం కదా. అంటే ఎప్పుడైతే ఈ జలాంధ్ర బంధం లాక్ చేసామో ప్రాణవాయువు డైరెక్షన్ చేంజ్ అయింది, అపానవాయువు కిందకి వెళ్తుంది కదా, మూల బంధాన్ని వేసాం, అపానవాయు డైరెక్షన్ చేంజ్, రెండు కలిపి ప్రతికూల అనుకూల శక్తులుగా ఇక్కడ నాభి స్థానం దగ్గర సమాన వాయువుగా కన్వర్ట్ అవుతుంది. ఎప్పుడైతే సమాన వాయువు కన్వర్ట్ అయిందో ఏరియా అంతా జఠరాగ్ని బాగా ఇంప్రూవ్ అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఉడ్యాన బంధం వేసినప్పుడు ఆ యొక్క శక్తి, ఆ ప్రాణవాయువు సుషుమ్నలోకి ఎంటర్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే రెండు బంధాలు వేసినప్పుడు ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడ ఉడ్యాన బంధం కూడా వేసామనుకోండి, ఆ ప్రాణం డై ఆ ప్రాణవాయువు డైరెక్ట్గా సుషుమ్నలోకి వెళ్తుంది. అంత శక్తి ఉంటుంది అనమాట. అంటే కుండలిని శక్తి జాగృతం అవడానికి ఈ బంధాలు చాలా బాగా ఉపయోగపడతాయి. జస్ట్ ఈ హార్ట్ ప్రాబ్లం, హై బీపీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం వీటిని, ఈ ద్విబంధాస్ని వీరు మాత్రం చేయకూడదు. ఓకే, బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు దీన్ని చేయొచ్చు. మళ్ళీ ఉడ్యాన బంధం వేసే టైంకి బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు కూడా చేయకూడదు. సో ద్విబంధాస్ వరకు బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు వేయొచ్చు, బట్ మూడు బంధాలు వేసేటప్పుడు వేయకూడదు. గుర్తుపెట్టుకోండి, ద్విబంధాస్ మనం ప్రాక్టీస్ చేస్తాం కదా, అలాగే ఉడ్యాన బంధం చేసి మూడు బంధాలను వేద్దాం. సమయాన్ని బట్టి ముందుకు వెళ్దాం. ఓకే, ఉడ్యాన బంధ, ఉడ్యాన బంధ, ఉడ్ అంటే పైకి అని, యానం అంటే ప్రయాణం. అంటే ఏది ఏంటి ప్రయాణం అంటే ఆ యొక్క ప్రాణశక్తి ఆ సుషుమ్న అంటే కుండలిని శక్తి జాగృతం అవుతుంది అని అంటాం. అంటే ఇక్కడ ఉన్న శక్తి అలా పైకి లెగుస్తుంది అనమాట. పైకి అంటే కింద ఉన్న శక్తినే కదా పైకి లేపుతున్నాం. ఈ ఉడ్యాన బంధం బాగా ప్రాక్టీస్ చేస్తే అది ఊర్ధ్వముఖంగా పైకి వెళ్తుంది అనమాట, సుషుమ్నలోకి ఎంటర్ అవుతుంది. ముందుగా మనం శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసేయండి. ఇక నిండు శ్వాస తీసుకోండి. చేయకూడని వాళ్ళు గుర్తుపెట్టుకోండి, హెర్నియా ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయకూడదు, బాగా అల్సర్ అల్సర్ ఉన్న వాళ్ళు చేయకూడదు, హై బీపీ ఉన్న వాళ్ళు చేయకూడదు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయకూడదు, వెన్ను నొప్పి ఉన్న వాళ్ళు చేయకూడదు, మూర్ఛ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయకూడదు, సర్వైకల్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, స్పాండిలైటిస్ ఉన్నవాళ్ళు చేయకూడదు. ఇవి గుర్తుపెట్టుకోండి. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ నాభిస్థానం లాగా లోపలికి. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఉడ్యాన బంధం శ్వాస వదిలేసే చేయాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పొట్ట బాగా లాగి పట్టుకోండి, చక్కగా లాగి పట్టుకోవాలి. నాభిస్థానం దగ్గర చక్కగా గమనించండి, ఉండగలిగినంత సమయం ఉండాలి. One two three four five, release. శ్వాస తీసుకోండి, రిలాక్స్. Very good. శ్వాస వదిలేసి నాభిస్థానాన్ని అలా లాగి పట్టుకోవాలి. అది ఉడ్యాన బంధ, అంటే శ్వాసని బయటకు వదిలేసి చేస్తాం. Okay, ready, start. శ్వాస వదిలేసండి, చక్క లోపల లాగండి, చక్క లోపల లాగాలి. మనలో ఉన్నటువంటి ఆ చక్రాలన్నీ ఒకసారి విజువలైజ్ చేయండి, లాగి పట్టుకోండి. అక్కడ మంచి జరుగుతుంది అనే భావంతో అలా చేస్తూ ఉండండి. One two three four five, relax. శ్వాస పూర్తిగా తీసుకోండి. Very good. ఉడ్యాన బంధం బాగా ప్రాక్టీస్ చేయండి. చాలా ఉడ్యాన బంధం ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే ఏడు చక్రాల్లో అనంతమైన శక్తి ఉందండి మనలో. కంప్యూటర్ కన్నా అద్భుతమైన శక్తి, అందుకన్నా ఎక్కువ శక్తి మనలో ఉంది. ఆ శక్తి ఏడు చక్రాల్లో ఉంది. మనం ఈ శక్ ఈ చక్ర సాధన, చక్ర ధ్యానం బాగా చేస్తాం నెక్స్ట్ మంత్. చక్ర ధ్యానం చేసేటప్పుడు ఈ ముందుగా ఏంటంటే ఈ ఈ షట్రీల ద్వారా అలాగే ఈ యొక్క బంధాల ద్వారా చక్కగా మనం శుద్ధి చేసుకోవాలి. వీలున్న వాళ్ళు, మీరు చేయగలిగిన వాళ్ళు మాత్రమే చేయాలి. ఎవరు చేయకూడదో వాళ్ళు చేయకూడదు. ఓకే, బాగా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ డయాబెటిక్ ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది. అంటే ప్రాబ్లమ్స్ అంటారా, ఈ జఠరాగ్ని బాగా ఇంప్రూవ్ అయ్యి డైజెస్టివ్ సిస్టమ్ అంతా బాగుంటుంది, మలబద్ధక సమస్య తగ్గుతుంది, ఇవన్నీ ఓకే. బట్ చాలా అద్భుతమైన శక్తులు ఉన్నాయి, అవన్నీ చక్కగా మేలుకుంటాయి అన్నమాట మన లోపల. ఓకే, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఉడ్యాన బంధంకి ఒక్కసారి చేద్దాం. శ్వాస బాగా తీసుకోండి, చక్కగా వదిలేసేయండి. పట్టు భాగాన్ని లోపల లాగాలి, వీలైతే లాక్ చేసుకో.
లాక్ చేసి పట్టుకోండి. ఇక్కడ పొట్ట దగ్గర ఉన్నటువంటి కొవ్వు అంతా తగ్గిపోతుంది, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాట్ అంతా తగ్గుతుంది. గైనిక్ రిలేటెడ్ కానీ హార్ట్కి లంగ్స్కి కూడా మంచిది. ప్రాబ్లం లేని వాళ్ళు చేస్తే చాలా మంచిది. పూర్తిగా శ్వాస తీసుకోండి. ఉండగలిగినంతగా సమయం ఉండాలి, ఉండలేకపోతే శ్వాస తీసుకోండి. రిలాక్స్. Very good. ఇప్పుడు ఉడ్యాన బంధం కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ మనం జలాంతర్ బంధం చేసాం, మూలబంధం చేసాం, రెండు కూడా ద్విబంధాస్ అంటే శ్వాసను లోపలికి అంతర్కుంభకం చేసి ద్విబంధాస్ చేసాం. ఉడ్యాన బంధం శ్వాస వదిలేసి చేసాం. బట్ మూడు కలిసి చేసేటప్పుడు ఉడ్యాన బంధంతో కలిపి చేస్తున్నాం కాబట్టి శ్వాసని బయటకు వదిలేసి చేయాలి. ఈ త్రిబంధాస్ ఏదైతే వేస్తాం మహాబంధం వేసేటప్పుడు శ్వాసని బయటికి పూర్తిగా వదిలేసి చేయాలి. ఓకే, ఇప్పుడు చేద్దాం అందరూ ఒకసారి చూడండి. ఆది ముద్ర పెట్టుకోవాలి, నిండు శ్వాస తీసుకు వదిలేసేయాలి, పూర్తిగా వదిలేసేయాలి. అగైన్ పూర్తి శ్వాస తీసుకోండి. గమనించుకోండి, ముందుగా మూల బంధాన్ని వేస్తాం, తర్వాత ఉడ్యాన బంధాన్ని వేస్తాం, తర్వాత జలాంతర బంధాన్ని వేసి క్లోజ్ చేసేస్తాం. ఉండగలిగినంత సమయం ఉంటాం. జలాంతర బంధాన్ని ఓపెన్ చేస్తాం, ఉడ్యాన బంధం రిలీజ్ చేస్తాం, మూల బంధాన్ని రిలీజ్ చేస్తాం. ఈ మూడు బంధాలు కలిపి వేసే పద్ధతి ఇది. ఒక సిస్టమేటిక్గా వెళ్ళాలి. కొన్ని కొన్ని సంప్రదాయాల్లో వేరే విధంగా చెప్పొచ్చు, బట్ మనకి దత్తపీఠంలో ఈ విధంగా చెప్పారు కాబట్టి మనం మూలాధారం నుంచే వెళ్ళాలి. ముందు మూలాధారం బంద్ చేసి తర్వాత ఉడ్యాన బంధం, తర్వాత జలాంతర బంధం, తర్వాత పైనుంచి కిందకి రిలీజ్ చేసేటప్పుడు చేద్దాం అందరూ. ఇది ఎవరు చేయకూడదు వాళ్ళు చక్కగా సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం చేయండి. లెఫ్ట్ హ్యాండ్ జ్ఞానముద్ర పెట్టుకోండి, రైట్ హ్యాండ్ నాసికాగ్ర ముద్ర పెట్టుకోండి. చక్కగా లెఫ్ట్ నుంచి శ్వాస తీసుకోవాలి, రైట్ వదిలేసారు, రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ వదిలేసారు. ఇలాగా సూర్యచంద్ర నాడీ భేదం ఒక టెన్ టైమ్స్ చేయండి. వారు ఎవరు చేయకూడదు అనుకున్నాము, హార్ట్ ప్రాబ్లం, హై బీపీ, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, అలాగే అల్సర్ ఉన్న వాళ్ళు, అలాగే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చక్కగా సూర్యచంద్ర నాడి భేదం చేయండి. ఓకే, మిగతా వాళ్ళందరూ వచ్చేసారు. నిండు శ్వాస తీసుకోండి, శ్వాస పూర్తిగా వదిలేశారు, పూర్తిగా వదిలేశారు. మూల బంధాన్ని లాగండి, ఉడ్యాన బంధం లోపల తీసుకోండి, జలాంతర బంధం అయింది.
ఓపెన్ జలాంధ్ర బంధ, నెక్స్ట్ ఓపెన్ ఉడ్యాన బంధ, తర్వాత మూల బంధ. రిలాక్స్. వెరీ. శ్వాసను బంధించేటప్పుడు బయటికి శ్వాస బయటికి మొత్తం వదిలేసి మూలబంధాన్ని వేసి ఉడ్యాన బంధాన్ని వేసి జలాంధ్ర బంధం వేయాలి. మళ్ళీ శ్వాస తీసుకునేటప్పుడు ముందుగా జలాంధ్ర బంధమే, ముందు లంగ్స్లోకి శ్వాసను పంపించాలి. వెంటనే ముందు రెస్పిరేటరీ సిస్టమ్ స్టార్ట్, ఇక్కడ పంపించాలి. తర్వాత నాభి దగ్గరికి, తర్వాత మూలాధారాన్ని చక్కగా శ్వాస పంపిస్తున్నట్టుగా భావన చేయాలి. ఇలా చేస్తే అండి ఈ యొక్క జఠరాగ్ని బాగా ఇంప్రూవ్ అయ్యి ఈ యొక్క ఏదైతే ప్రాణవాయువు ఉందో అది సుషుమ్నాలోకి ఎంటర్ అవుతుంది. మీ చక్రాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ తగ్గుతాయి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞా చక్రాల వరకు అన్ని ఆ షట్ చక్రాలన్నీ శుద్ధి అవుతాయి. ఈ మూడు బంధాలు ఆరు చక్రాలకు లింక్ అయి ఉంటాయి. ఈ ఆరు చక్రాలు యాక్టివేట్ అయితే ఏడో చక్రానికి వెళ్ళొచ్చు. ఓకే, చక్కగా చేద్దాం. మళ్ళీ ఇంకొకసారి నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసేయండి. పూర్తిగా శ్వాసను వదిలేసి మూలబంధాన్ని వేయండి, లాగండి, యానస్ పాయింట్ లాక్కోండి. ఉడ్యాన బంధ, జలంధర బంధ వేయండి. చక్కగా చేయాలి. సాధన అన్నమాట. ఇది చాలా అడ్వాన్స్ స్టేజ్. ఇది ఆన్లైన్లో ఉన్న వాళ్ళు, ఎవరికైతే కొంచెం బాగా నాలుగేళ్ల నుంచి చేస్తున్న వాళ్ళు, మూడేళ్ల నుంచి రెండేళ్ల నుంచి చేస్తున్న రెగ్యులర్ ప్రాక్టీస్లో ఉన్న వాళ్ళు చక్కగా చేయండి. ఎవరు చేయకూడదో వాళ్ళు చేయొద్దు. ఇంకా డౌట్స్ ఉంటే దగ్గరలో ఉన్న యోగా టీచర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుని ఈ బంధాలు చేయండి. ఆన్లైన్లో ఏదో చెప్తున్నాం కదా అని చేయొద్దు. ఇది ఓన్లీ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తెలియాలి, కొంచెం సబ్జెక్ట్ తెలుసుకోండి. బంధాల వల్ల అద్భుతమైన ఫలితాలు ఉన్నాయని మీకు చెప్పడం కోసం ఈ క్లాస్ చెప్తున్నాను. ప్రాక్టీస్ చేయగలిగిన వాళ్ళు చేయండి, తెలియకపోతే తెలుసుకుని చేయండి. ఓకే, జై గురుదత్త.